ఊర్లేకి హై టన్నేజ్ వెహికల్స్ రాకుండా బయట నుంచి బయటికి ఇట్లే డైవర్ట్ చేయాలని చెప్పి, పులివెందుల నుంచి వచ్చే వెహికల్స్ కూడా కాలేజ్ సర్కిల్లో కమాన్లు వేసేయాల, మార్కెట్ దగ్గర కమాన్ వేసేయాల. మార్కెట్ దగ్గర మార్కెట్ వాళ్ళు కూడా సరుకులు దించుకునేకి దగ్గరలో ఒక పాయింట్ చూపించేసి వాడి నుంచి లోపలికి బండ దొక్కుకొని పోవాల్సిందే, తీసుకొని పోవాల్సిందే. ఊర్లేకైతే హై టన్నేజ్ వెహికల్స్ వద్దు. రెండోది మా ఆలోచన ఏమంటే హౌస్ మ్యాపింగ్ చేసేసి హౌస్ మ్యాపింగ్లో ఫోర్ వీలర్స్ ఉండే వాళ్ళకి టెంపుల్ తరఫునే ఈ పాస్
ఈ పక్క రాండి సార్.
ఈ రోజున అందరి సహకారం, కౌన్సిలర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, చైర్పర్సన్, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక కౌన్సిల్ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం మేరకు మొదటి అడుగు ఏంటంటే ఒక పన్నెండు చోట్ల హైమార్క్ లైట్స్ ప్రారంభించడం జరిగింది, ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఖర్చు. అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు పవర్ ఇంటరప్షన్ ఉంటుంది, విద్యుత్ అంతరాయం కలుగుతూ వస్తాం. దీన్ని ఆ రోజున జరిగినటువంటి పీస్ కమిటీలో నేనే మాటిచ్చాను, వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి. ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ జీవో తీసుకొచ్చినాం underground drainage, underground కేబులింగ్కి, ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజా స్కీమ్లో ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది ఎక్కడ మనం ల్యాండ్ అవుతాం అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు. కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజున తిరువీధుల్లో అదే రంగా రైల్వే స్టేషన్ రోడ్ గత వినాయక చవితి అప్పుడు ఒక టవర్ ఎరెక్షన్ చేసాం, పవర్ ఇంటరప్షన్ లేదు అక్కడ. ఇప్పుడు సబ్సిక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, తిరువీధులు కావచ్చు, పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే ఈరోజు పని ప్రారంభించడం ఐదు కోట్ల రూపాయలు.
అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలకు, మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించినారు మీరు ఇరవై ఏళ్ళలో. నాకు ఉన్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్ది వరకు ముందుకు పోగలుగుతాను. అంతేకాకుండా ఏడు సంవత్సరాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ తీసుకొచ్చినాం బైపాస్ రోడ్. అప్పట్లో కూడా ఇదే కూటమి ఉండింది, డబుల్ ఇంజన్ సర్కారే ఉండింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. రెండు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఏడు సంవత్సరాల కాలం పట్టింది. అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఇది కూడా నేను చెప్తున్నా. ఈ సంవత్సర కాలంలో ఒకటికి ఐదు సార్లు నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే కలెక్టరేట్లో జరిగినటువంటి జిల్లా స్థాయి మీటింగ్లో కూడా పదే పదే ప్రస్తావిస్తే ఈ రోజున ఒకవైపునైనా మదనపల్లి రోడ్లో పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజిషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ను కూడా మేమే డీల్ చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టరేట్ దృష్టికి ఆర్డీఓ గారి ద్వారా రిప్రజెంట్ చేసి వాళ్ళ కాంపెన్సేషన్ కూడా డిలే అవుతూ ఉంటే వాళ్ళని కూడా కన్సెంట్లో తీసుకొని పని కంప్లీట్ చేసుకొని ఒక రెండు మూడు రోజుల్లో వాళ్ళు ట్రాఫిక్ ఓపెన్ అయ్యే రకంగా పనులు జరిగేటువంటి పరిస్థితులు కల్పించాం. కాంట్రాక్టర్కి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదే స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆస్తి కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం, అధికారులకు ధన్యవాదాలు తెలుపుతాను. ఇంకొక ఎండ్లో ఏదైతే ఉందో పులివెందుల రోడ్డు నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కోసం ఏదైతే ఉందో బైపాస్ రోడ్, అది అదర్ ఎండ్ అనంతపూర్ రోడ్ మీద కనెక్టివిటీ పోయేసి పులివెందుల రోడ్డు కనెక్ట్ అవుతుందో అక్కడ ఒక రెండు బాటిల్ నెక్, ఒక బాటిల్ నెక్ ఉంది. అక్కడ పీసీసీఎల్ వాళ్ళకి ఏదైతే హెచ్టీ లైన్ పోతుందో ఆ టవర్ ఎరక్షన్లో వాళ్ళకి అలైన్మెంట్ దొరకదని చెప్పి దాంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కొక్క రెండు మూడు సార్లు మేమే ఒక మీటింగ్ పెట్టుకొని కన్వర్జెన్స్ మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళతో అది క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే సూటబుల్ ఫీజిబుల్ ప్లేస్ ఉందో అక్కడ ఆ ల్యాండ్ని అక్వైర్ చేసి దానికి ల్యాండ్ అక్విజిషన్లో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అది ఇంకో రెండు నెలల పాటు సమయము, రెండు లేదు మూడు నెలలు కూడా పట్టదు, మ్యాక్సిమం మూడు నెలలు, మూడు నెలల లోపు అది కూడా క్లియర్ అవుతుంది. మీన్ వైల్ ఎక్కడో ఒక చోట మార్పులకు అనుగుణంగా పరిపాలన జరగాలనే ఆలోచనతోనే కదిరి నరసింహస్వామి గుడికి ఏదైతే ప్రాశస్తం చెందినటువంటి క్షేత్రానికి ఆ డివినిటీ తీసుకురావాలా, ట్రాఫిక్ అంతరాయాలు ఉన్నాయి, ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, బజార్లు చాలా కంజెస్టెడ్గా ఉన్నాయి. మీన్ వైల్ ఎక్కడైతే బిజినెస్ కమ్యూనిటీ కూడా అఫెక్ట్ అవుతుంది వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలా, వాళ్ళని స్టేక్ హోల్డర్స్ కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలనే ఒక ఆలోచనతోనే ఈ రోజున అందరినీ వచ్చిన సందర్భంగా ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళకు తెలిసినటువంటి సలహాలు అంతా చెప్పినారు, సూచనలు కూడా చేసినారు. వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకోవడం ద్వారా కూడా మాకు ఒకటువంటి లబ్ధి పొందేది ఏమంటే ప్రజల్లోకి కొద్ది వరకు ఒక పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేసేటువంటి విధంగా వాళ్ళ ఆలోచనలు కూడా ఇది మంచి చేసేటువంటి ఆలోచన అని తెలియజెప్పే ఒక ప్రక్రియ కిందే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాను. అందులో భాగంగానే మిమ్మల్ని కూడా అడ్రస్ చేస్తాను. మీ వంతు మీ పాత్ర కూడా దాంట్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం పాత్రికేయ మిత్రులు. ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డు ఒకవైపున ఓపెన్ అవుతూనే హిందూపూర్ రోడ్డు నుంచి వచ్చేటువంటి, బెంగళూరు నుంచి వచ్చేటువంటి వెహికల్స్ అన్నీ కూడా మదనపల్లి రోడ్లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి, అదే రంగా రాయచోటి నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఏడో తారీఖున ముహూర్తం పెట్టుకున్నాం. ఏడో తారీఖు ముందే పోలీస్ వారికి, మున్సిపాలిటీ వారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈఓ గారికి అందరికి కూడా చెప్తాను, we will facilitate them. ఈ వెహికులర్ మూమెంట్ రెస్ట్రి రెగ్యులరైజ్ చేస్తాం, not restricting, regularise చేస్తాం. హై టన్నేజ్ వెహికల్స్ ఏవైతే సిమెంట్ లారీలు కానీ వీటితో ఎక్కడైతే ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందో వీటన్నిటిని కూడా దారి మళ్లించి మదనపల్లి రోడ్లేకి, అదే రకంగా రాయచోటి నుంచి వచ్చే రోడ్లు వెహికల్స్, హై టన్నేజ్ వెహికల్స్ కూడా బైపాస్ నుంచి హిందూపూర్ రోడ్డుకి లేదంటే అనంతపూర్ రోడ్లోకి మళ్లించేసి కొద్ది వరకు ఊర్లోకి ట్రాఫిక్ హై టన్నేజ్ వెహికల్స్ కానీ ఆర్టీసీ బస్సులు కానీ దారి మళ్లించేటువంటి కార్యక్రమం చేస్తున్నాము. దీనికి అందరికీ కూడా కొద్ది వరకు అసౌకర్యాలు వస్తాయి, కొద్దిమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, you cannot satisfy hundred percent. కొద్దిమందికి ఇండివిజువల్ అజెండా ఉంటుంది, పర్సనల్ అజెండా ఉంటుంది. దయచేసి వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తాను, అందరం కలిసి అప్పీల్ చేస్తాం, దీనికి మీరు కూడా సహకరించండి. ఇది మనందరి కోసం, మన ఊరి కోసం చేస్తా అనేటువంటి కార్యక్రమం. ఏదో రాజకీయ లబ్ధి కోసము, రాజకీయాల కోసమో, ఓట్ల కోసమో, ఎలక్షన్స్ కోసమో చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. సహృదయంతో అర్థం చేసుకోండి. జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనే ఒక ఆలోచనలో భాగంగానే ఈ కార్యక్రమాలు చేస్తాను. తలసరి ఆదాయం పెంచుకునేటువంటి అడుగులేయాలనే ఆలోచనతోనే ఒక మొదటి ప్రయత్నం మొదలుపెట్టాను. టెంపుల్ రెవెన్యూ పెంచుకోవాలా, ఊర్లో రెవెన్యూ పెంచుకోవాలా టూరిజం ద్వారా అని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళకి మెరుగైనటువంటి సౌకర్యాలు కలగజేయాలా, ఊర్లో వచ్చేటువంటి భక్తులకు కూడా అసౌకర్యాలు ఉండకూడదు, వ్యాపారస్తులు కూడా భక్తులు నాలుగు రూపాయలు ఖర్చు పెడితేనే వాళ్ళు కూడా వ్యాపారస్తులు కూడా కంఫర్టబుల్గా ఉంటారు కొత్తగా బయట నుంచి వచ్చిన డబ్బుతో అని చెప్పేసి ఆలోచనతోనే ఆ సౌకర్యాలు మెరుగుతీర్చే మెరుగుపరిచేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవన్నీ కూడా ఆలోచన చేస్తాం అనేది మీరందరూ అర్థం చేసుకోవాలని ప్రజలను కూడా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా వచ్చే రోజుల్లో ఎవరైతే రెసిడెంట్స్ ఉంటారో, ఈ ప్రాంతంలో నివాసం ఉంటారో వాళ్ళకు కూడా మేము వచ్చే రోజుల్లో ఒక ఆలోచన చేస్తాం. ఒక టోల్ గేట్ పెట్టేసి ఫ్రీ ఎంట్రీ కింద వాళ్ళకు ఒక ట్యాగ్ ఇచ్చేసి వాళ్ళ వెహికల్స్ మాత్రమే ఊర్లోకి అలౌ అయ్యే రకంగా ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో ఊర్లో ఉండే ఆటోలకి నెంబర్స్ ఇచ్చేసి చేయమని చెప్పేసి పోలీసు వారికి తెలియజెప్పడం జరిగింది. బయట గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే ఆటోలు కూడా ఊర్లోకి రాకుండా అక్కడే బయట బయటనే రిస్ట్రిక్ట్ చేసే విధానంగా ఆలోచన కూడా చేస్తున్నాము. Over a period of time అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాము.
టెంపుల్కి వచ్చేటువంటి వెహికల్స్ కూడా ఊరు బయటే పార్కింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా టెంపుల్ ద్వారా ఒక రెండు ఎలక్ట్రిక్ బస్సులను ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇవన్నీ ఖచ్చితంగా ఆచరణలో పెట్టాలనే ఒక సదుద్దేశంతో పోతాను. పట్టుదల అంటే పట్టుదల ఎవరి మీద మొండి పట్టుదల కాదు, మాకు సదుద్దేశం ఉంది దీని వెనక. ఊరిలో సౌకర్యాలు మెరుగుపరచల్లా, ఈ ప్రాంతంలో దైవత్వం ఉట్టిపడే రకంగా ఏదైతే సాంప్రదాయం ఉందో, ఏదైతే స ధర్మ సనాతన ధర్మం ఉందో అది అమలయ్యే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత ఈ క్షేత్రంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరి. అంతేకాకుండా ఇంకా కొన్ని ఇన్ ప్రిన్సిపల్ డిస్కస్ చేసినాం. అన్నీ చెప్తే అన్నీ రాత్రికి అయిపోవాలనుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ కూడా నేను అధికారులకు కూడా చెప్తున్నా, అనుభవం ఉన్నటువంటి నాయకత్వం మీ ముందు ఉంది, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉండేటువంటి లీడర్షిప్ ఉంది. ఈ రెసిస్టెన్స్ అంతా మా మీదే వస్తుంది. అదే పొలిటికల్ పార్టీ మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మార్పు అనేది అనివార్యమైన ప్రక్రియ, శాశ్వతమైన ప్రక్రియ. మారల్లా, ఆ మార్పు అనేది మంచిగా మారాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం, మంచి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. అంతకుమించి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, కేవలం మాటలకు పరిమితం అయిపోయేసి మనం క్యాజువల్గా తీసుకోవద్దని కూడా చెప్తున్నాం. స్ట్రింజెంట్ ఆపరేషన్ జరగాలని చెప్పేసి చెప్తున్నాం. ఖచ్చితమైనటువంటి ఆలోచన విధానంతో మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలు చేసేటువంటి విధానంతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అమలు చేయిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు సహకరించమని చెప్పేసి అప్పీల్ చేస్తున్నాను. పాత్రికేయ మిత్రులు కూడా మీకు అర్థమై ఉంటుంది. నేను గతంలో కూడా పలుమార్లు చెప్తూ వస్తాను. ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులతో, స్టేక్ హోల్డర్స్తో కూడా ఇప్పుడు తిరువీధులు వెడల్పు చేయాలంటే కూడా అక్కడ ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్తో కూడా డిస్కస్ చేయమంటున్నాం. Maybe one or two they may differ, majority prevail అవుతుంది. నైంటీ పర్సెంట్ ఏదైతే ఆలోచన చేస్తారో దాన్ని మేము పరిగణలోకి తీసుకుంటాం. ఓ ఫైవ్ టెన్ పర్సెంట్ ఎవరైనా వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్ పెట్టుకుని నెగిటివ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఎవరైనా చెప్పినా దాన్ని పరిగణలోకి తీసుకుని నైంటీ పర్సెంట్తో మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు మంచి చేసేటువంటి ఆలోచనతోనే ఈ కూటమి ప్రభుత్వం ఉంది, ఈ డబుల్ ఇంజన్ సర్కారు ఉంది. అందులో భాగంగానే మా ఆలోచనలు ఉంటాయి, మా పనులు ఉంటాయి. అభివృద్ధి కూడా ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు మంచి చేసే విధంగా. ఈ రోజున మీరు ఏదైనా చిన్నగా టెంపరీగా కొన్ని హికప్స్ ఉన్నా, ఏదైనా కొంచెం అడ్డంకులు ఉన్నా, లేదంటే ఇబ్బందులు ఉన్నా వాడిని లార్జర్ ఇంట్రెస్ట్లో మీకు మరింత మెరుగైనటువంటి ఆదాయ వనరులు చే చేకూరేటువంటి విధానాలేకే ఆలోచన చేస్తున్నాం. కానీ ఎక్కడ కూడా కన్జర్వేటివ్ మైండ్ సెట్ కూడా మేము లేము. అంతేకాకుండా మనల్ని వెంటాడుతా ఉండేటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే క్రైమ్. అసలు చెడ్డీ గ్యాంగ్ మామూలుగా టీవీలో చూసింటాం. మన ఊళ్ళో దొంగతనాలు చేస్తున్నాయంటే చెడ్డీ గ్యాంగ్లు వచ్చేసి we are failure, మనం ఎక్కడో తప్పు చే మనం విఫలమవుతాము, దాన్ని అధిగమించాల. అందుకనే పట్టుదలగా ముందుకు పోతున్నాం. ఈ రోజున నలభై మూడు లక్షల రూపాయలతో సీసీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పెట్టుకొని వస్తున్నాం. ఈరోజు ఓపెన్ చేయాల్సింది ఎస్పీ గారు ఆమె ప్రియాక్యుపైడ్ ఉన్నందుకు ఆ పోస్ట్ పోన్ చేసి టూ డేస్ తర్వాత ఓపెన్ చేస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళని పని చేయడం అని చెప్పేసి ఒకటే మా ముందున్నటువంటి లక్ష్యం కాదు, పని చేసే విధానంలో వాళ్ళకి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది, పాలకుల మీద.
ఆ విధానంలో భాగంగానే ఈ రోజున సీసీ కెమెరాలు ఏర్పాటైతేనేమి, the P four system ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల రీత్యా పీ ఫోర్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నారు. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మేము ఏదైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామో అది కూడా పీ ఫోర్ విధానంలో ఏర్పాటు చేస్తున్నది. ఒక ఈషా కన్స్ట్రక్షన్ కంపెనీ అనే వాళ్ళు పదిహేను లక్షలు ఇచ్చున్నారు. జీకేఎంఎన్ రిప్రజెంటెడ్ బై కృష్ణమోహన్ నాయుడు పది లక్షలు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. వెంకటేశ్వర డెవలపర్సు ఏదైతే నేను ప్రొపరేటర్ ఉన్నానో ఆ కంపెనీ నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చున్నాం. వెరసి నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో కావాల్సినటువంటి పోలీస్ వాహనాలకు కూడా సిఎస్ఆర్ రూపేణా ఐదారు కంపెనీలతో ఇప్పటికీ ఒక కోటి మూడు లక్షల రూపాయలు వసూలు చేయాల్సి ఉంటే డెబ్బై లక్షల రూపాయలు కలెక్ట్ చేసి మూడు నెలలు అవుతుంది. ఇంకా ముప్పై మూడు లక్షల రూపాయలు కూడా రెండు కంపెనీలు ముందుకు వచ్చినాయి. నాకు తెలిసి ఇంకో రెండు మూడు రోజుల్లో అది కూడా క్లియర్ చేస్తాను. ఆ ఏడు వాహనాలు కూడా పోలీసు వారికి, ఎందుకంటే నేను గ్రామీణ ప్రాంతంలో పోయినప్పుడు చూస్తాను, దొబ్బుతూ ఉంటారు. ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకురావాలి వారు. కాబట్టే చేస్తాను, డబ్బులు ఎక్కువ కాదు, లేదంటే పబ్లిసిటీ కోసం కాదు చేస్తాను. We are clear with our stand. మా దగ్గర ఆలోచనలో స్పష్టత ఉంది. ప్రజలు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవంతా శ్రమ పడుతూ ఉండేది మీకోసం, ఈ ఊరి కోసం, ఊర్లో ప్రజల కోసం. ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్తా ఉన్నాం, మీరు రాజకీయం చే మనం రాజకీయాలు చేసుకోవాలంటే మనం రాజకీయాలు మనం చేసుకున్నాం. ఇటువంటి విషయాల్లో దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ఎవరైనా వచ్చే రోజుల్లో పోలీసు వారు ఏదైనా చలాన్ వేసినా, డ్రింక్ డ్రంక్ అండ్ డ్రైవ్లు కానీ, లేదు గాంజా పార్టీలకి ఎవరైనా మీ దగ్గర ఫోన్లు చేసినా don't entertain చేయండి. మేము కూడా చేయడానికి సిద్ధంగా లేదు, మీరు కూడా ఎంటర్టైన్ చేయొద్దని చెప్పేసి అప్పీల్ చేస్తాను వాళ్ళని కూడా. ఇది ఊరి బాగు కోసం. రాజకీయాలు అనేది ఎప్పుడు ఉంటాయి, నిరంతరంగా ఉంటాయి మనకు, అవి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఇటువంటి విషయాల్లో మనం రాజకీయాలు చేస్తే మాత్రం పాపం చేసినటువంటి వాళ్ళం అవుతాం. అది గుర్తుపెట్టుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మీరు చేసినా మేము వెనక తగ్గేది ఏమి ఉండదు. Will go very tough. ఖచ్చితంగా చాలా టఫ్గానే యాక్ట్ చేయమని చెప్పి పోలీసు వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మన బిడ్డల్ని మనం కాపాడుకోవాలి, వాళ్ళ భవిష్యత్తును మనం కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంతేకాకుండా ఇప్పుడు కాలేజీల దగ్గర కూడా కాలేజీల దగ్గర పెట్టినారు, రైతు బజార్ మొత్తం పెట్టి పారేసినారు, పిల్లల దగ్గర గర్ల్స్ హై స్కూల్ దగ్గర పార్కింగ్ పెట్టినారు. ఈ రెండు అంశాల మీద కూడా చర్చించినాము, దాన్ని కూడా అడ్రస్ చేస్తున్నాం. వచ్చే రోజుల్లో అది కూడా క్లియర్ చేస్తాం. పిల్లల మీద ఇటువంటి ప్రభావాలు ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానంలో తేడాలు వస్తూ ఉంటాయి. ఎవరైనా ఆడ మార్కెట్కి వచ్చిపోయే వాళ్ళు స్లో ఇమీడియట్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ కాకుండా అటువంటి పరిస్థితుల నుంచి బయటికి తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉంది. అది కూడా చేయబోతున్నామని చెప్పేసి కూడా ప్రజలకు చెప్తున్నాం. వచ్చే రోజుల్లో రైతు బజార్ గతంలో కూడా చెప్పినా నేను, దానికి కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఆల్రెడీ దాని నుంచి బయటకు వచ్చినాం. ఆ లీగల్ కాంప్లికేషన్ కాంప్లికేషన్స్ కూడా క్లియర్ చేసుకున్నాం. వచ్చే రోజులు అవి కూడా ఊరికి నాలుగు వైపులు కూడా రైతు బజార్లు నిర్మిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ఇచ్చినటువంటి మాటకు కట్టుబడే తహసీల్దార్ గారు కూడా ప్రెస్ మీట్ రిలీజ్ చేసినారు. ఊరికి నాలుగు వైపులు కూడా శ్మశాన వాటికలకి స్థలాన్ని కేటాయించినారు. వారిని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను తహసీల్దార్ గారికి ఈ చొరవ తీసుకున్నందుకు. దానికి ఇంకా ఏదైనా బేసిక్ కమ్యూనిటీస్ ఏదైతే ఉంటే కమిషనర్ గారికి కూడా చెప్తున్నాం, you coordinate with the revenue authorities. దానికి కావాల్సినటువంటి కాంపౌండ్ వాల్ కావచ్చు, బేసిక్ కమ్యూనిటీస్ ఏదైనా బోర్వెల్లు లేదంటే షెడ్ ఏదైనా కావాల్సింటే కూడా we are ready to fund them. దానికి మాకు ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా ఓవర్కమ్ అవుతాం. కబరస్థాన్ని కూడా గతంలో చెప్తున్నారు, ముస్లిం పెద్దలకు చెప్తున్నారు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి సిఎస్ఆర్లో, మీరు చేయించుకోండి అని చెప్పేసి పలుమార్లు చెప్పినాం. కమిషనర్ గారు కూడా అడిగినారు, మాకైతే రెస్పాన్స్ లేదు. ఇంకొకసారి కూడా మా కౌన్సిలర్స్ ఉన్నారు, ముస్లిం లీడర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చెప్తాన్నా.
వాళ్ళు అడుగుతున్నారు, ముస్లిమ్స్ వాళ్ళు కూర్చొని అడుగుతారు.
నిన్నటి రోజున పేపర్లు కూడా చదువుంటారు మీరు, ఏపీఎస్పీడీసీఎల్ ఏడీ నెట్కో డైరెక్టరు మా దగ్గర ఇంకా ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాస్తే పనులు జరగలేదని చెప్పేసి ఆర్ఓ ప్లాంట్స్ ఇవన్నీ మా దగ్గర still we have nine crores of surplus funds. నేను కూడా గతంలో చెప్పినాను, డబ్బులు ఉన్నాయి మనం వాడటంలే, వాడుకోవాలని కూడా చెప్పినాను. నేనే అడిగిన ప్రపోజల్ పెట్టినా. అది కూడా మాకేం రాజకీయాలు ఏం లేదు దాంట్లో. ఇంతమంది పోయేసి అక్కడ ఉంటారు, ఎండలో ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళు ఆలోచన చేసేటప్పుడు కూడా పండగలు వచ్చినప్పుడు క్లీన్ చేసుకోవాలి, అదొక ప్రక్రియ. కానీ పండగలు వచ్చినప్పుడు కూడా ఎండలో కూర్చునే క్రమంలో నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే, ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు ఉండేవాడివి, చెట్ల కింద నీడు ఉండేవాళ్ళు మామూలుగా బహుద్దీన్ పోయి ఫస్ట్ పోయి ఒకటి పర్మనెంట్ ఒకటి పెట్టుకుంటాడు, కుక్క పిల్ల పెట్టుకున్నట్టు. రోజు కుక్క పిల్ల ఆడపోయి తిరిగి కానీ ఒకసారి పోయి పర్మనెంట్ పెట్టుకుంటుంది. అట్లా ఈయన కూడా ఆ నీడు వచ్చే ప్లేస్ ఒకటి పెట్టుకున్నాడు. వాళ్ళు వీళ్ళు కాకుండా మా బహుద్దీన్ పోయిదే చెప్తాను. అంటే దాంట్లో కూడా ఆ ఎండ నమాజ్ చేసే టైంలో ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనకి ఆ రోజున మేము ఈ ప్రపోజల్స్ కూడా మిమ్మల్ని ఫెసిలి మిమ్మల్ని గౌరవించాలా, మీ సాంప్రదాయాలను గౌరవించాలా, మీరు మంచి పరిస్థితుల్లోనే ప్రార్థనలు కూడా చేసుకోవాలా, ఆ ప్రాంతాన్ని కూడా చూసుకోవాలని చెప్పేసి ఆలోచనతో మీకు తెలియజెప్పడం జరిగింది. We don't have any other interest in that, మాకు వేరే ఆలోచన ఏం లేదు. కాబట్టి దాన్ని కూడా అవైల్ చేసుకోమని చెప్పేసి వాళ్ళని కూడా అప్పీల్ చేస్తున్నాను. వచ్చే రోజులు అది కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం అనేది కోరుతూనే పరిపాలన సాగిస్తామని గతంలో చెప్పినాము, అదే ఆలోచనతో ముందుకు పోతున్నాము. దయచేసి ప్రజలందరికీ కూడా, స్థానికులందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరేది ఒకటే, రాజకీయాలు పక్కన పెట్టండి, పార్టీలు పక్కన పెట్టి అందరూ కలిసి ఊరు బాగు చేసుకునే క్రమంలో భాగస్వాములు కమ్మని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఏదైనా ఇబ్బందులు ఉంటే put it in a proper way, సంబంధిత అధికారులకు కావచ్చు, లేదంటే మా ఏదన్నా చెప్పదలుచుకున్నది నిర్మాణాత్మకంగా చెప్పితే మేము అర్థం చేసుకుంటాం. మేము we are with open mind. ఏదన్నా ఊరికి పనికి వచ్చేటువంటి అంశంలో మేము తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఇంకా బెటర్ ప్రాక్టీస్ ఏదైనా మీరు చెప్పితే we are with open mind, తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము. ఎందుకంటే this is the period, still we have certain incubation period. ఇంకా వన్ వీక్ టెన్ డేస్ ఉంది. ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఎవరికైనా ఏదైనా గ్రీవెన్స్ ఉంటే కూడా మీరు ఏ ముఖంగా చెప్పినా, వాట్సాప్ మెసేజ్ ద్వారా చెప్పినా పర్లేదు, లేదంటే మెయిల్ పెట్టినా పర్లేదు, లేదంటే సంబంధిత అధికారులకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినా పర్లేదు, పోలీస్ శాఖ వారికి కావచ్చు, మున్సిపల్ అథారిటీస్కి కావచ్చు, రెవెన్యూ వాళ్ళకి కావచ్చు. If it is a constructive suggestion మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము, కరెక్ట్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ దయచేసి అందరూ సహకారం కోరుతున్నాము.